కులగణన రిపోర్ట్ను ఉచ్చబోసి తగలబెట్టండి కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లి. ఇక మా దామన్న, ఉత్తమన్న, పొన్నం ప్రభాకర్ అన్న, మా రీల్ సీతక్క మొత్తం వీళ్ళు కలిసి బీసీల గురించి ఇంత అంత అంటే, ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి తీన్మార్ మల్లిగాడు బీసీ కులగణన రిపోర్ట్ను ఉచ్చబోసి తగలబెట్టండి అని చెప్పేసి వాడు ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. వాస్తవంగా ఇద్దరు కాంగ్రెస్ పార్టీ, అటు ఉత్తము, ఇటు దామన్న, ఇటు పొన్నం ప్రభాకర్ అన్న, సీతక్క. వీళ్ళు సీతక్క మన వేరే అనుకోగాని వీళ్ళైతే జెన్యున్ కాంగ్రెస్ పార్టీలే కదా. ఈ ముగ్గురు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒకటంటే వీడు దొంగ నినాక మొన్న కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పినటువంటి ఈ దొంగ వాడు ఏమంటుంది తెలుసా? బీసీ కులగణన రిపోర్ట్ ఉచ్చబోసి తగలబెట్టండి. కాంగ్రెస్ పార్టీలో గ్రూప్ రాజకీయాలు ఉంటాయి, గూడు పటానీలు ఉంటాయి, కుట్రలు ఉంటాయి, కుతంత్రాలు ఉంటాయి, చిల్లరేషాలు అన్ని ఉంటాయి. కానీ ఒకే రోజు ఒకే డిఫరెంట్ స్టేట్మెంట్ తో వచ్చిన సందర్భాన్ని మాత్రం ఇది చూడొచ్చు. ఇప్పుడు నేను ఇది నమ్మన్నా, తెలంగాణ సమాజం వీని నమ్మానన్నా, వీళ్ళని నమ్మన్నా, ఎవరిని నమ్మాలే ఆలోచన చేయండి. వీళ్ళని నమ్మాలన్నా, ఎవరిని నమ్మాలి? ఆనాడు తెలంగాణ పాలనలో కూడా, కేసీఆర్ పాలనలో కూడా చిన్న చిన్న వాటిని గోరంతల్ని కొండంతలు చేసి వాని బతుక్కి తీన్మార్ మల్లి అని అనద్దు అనద్దు, ఛాయ్ పైసలతోటి బతికిన వీడు హెలికాప్టర్లు ఎక్కుతుండు. ఎట్లా ఎక్కుతుండు? బ్లాక్మెయిల్లు, బెదిరింపులు, వసూళ్ళు వేసి ఇలా ఆనాడు ఏడు వేల రెండు వందల నెంబర్ పెట్టిండు. ఆ నెంబర్ ఏందో ఇప్పటికి ఎవరికి అర్థం కాదు. కోదండరామ్ తోటి అడిగి పోయి నానా హంగామా వేసిండు.